Hi Friends, అందరికీ Good Morning అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మా వీడియో కనుక నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఈరోజు మనం ఇన్స్టెంట్గా మెహందీ ట్రై చేయబోతున్నాము. ఇప్పుడు ఒక బౌల్ అయితే తీసుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్స్ బియ్యం పిండి అయితే తీసుకోండి. ఈ బియ్యం పిండి ఎంతైతే తీసుకున్నామో అంతే సమానంగా 3 టేబుల్ స్పూన్లు బెల్లం అయితే తీసుకోండి. మీ దగ్గర బెల్లం లేదు అనుకుంటే మీరు షుగర్ అయినా తీసుకోవచ్చు. నేను నల్ల బెల్లం ఉంటుంది కదా, అదైతే యూజ్ చేస్తున్నాను. ఇదైతే మెహందీ పండటానికి చాలా బాగా పనిచేస్తుంది, అందుకని చెప్పి తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే షుగర్ కూడా తీసుకోవచ్చు. షుగర్ తీసుకున్నా కానీ ఇలాగే పనిచేస్తుంది అనమాట. నెక్స్ట్ ఒక బౌల్ అయితే తీసుకోండి. మనం ముందుగా బియ్యం పిండి బెల్లం మిక్స్ చేసుకొని పెట్టుకున్నాం కదా, అదంతా ఈ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మధ్యలోకి చిన్న హోల్ లాగా చేసుకోండి. అంటే చుట్టూ పిండి ఉండేటట్టు, మధ్యలోనేమో పిండి లేకుండా ఉండేటట్టు ఇట్లాగ నేను వీడియోలో చూపిస్తున్నట్టు చేసుకోండి. నెక్స్ట్ ఒక చిన్న గిన్నె అయితే పెట్టుకోండి. ఇందులోకి మీరు ఈ ప్రాసెస్ చేసేటప్పుడు మీకు ఏదైనా పని చేయని గిన్నె ఉంటే అది ట్రై చేయండి. కొంచెం అడుగు మాడుతుంది కాబట్టి మళ్ళీ ఇదంతా క్లీన్ చేసుకోవడం ప్రాసెస్ అనుకుంటే మీరు పాత గిన్నె ఏదైనా ఉంటే యూజ్ చేసుకొని చేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు మనము ఇది స్టవ్ మీద పెట్టేసుకొని దీని మీద ఒక ప్లేట్ పెట్టుకోవాలి. ఈ ప్లేట్లో మనం వాటర్ వేసుకునేటట్టు ప్లేట్ కొంచెం లోపలికి గుంటలాగా ఉండాలన్నమాట. కాబట్టి నేను ఈ ప్లేట్ తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ కప్ కానీ ఫుల్ కప్ కానీ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ యాడ్ చేసుకోవటం వల్ల మనకి కింద కుక్ అయ్యేటప్పుడు మనం గిన్నె పెట్టాం కదా, దాంట్లోకి కొంచెం వాటర్ అయితే వస్తుంది. ఆ వాటర్తోనే మనం మెహందీ అయితే చేసుకుంటాము. కాబట్టి మీరు పైన వాటర్ వేసుకుంటేనే ఆ కింద గిన్నెలోకి వాటర్ పడతాయి అన్నమాట ఆవిరికి. కాబట్టి ఈ ప్రాసెస్ చేసేటప్పుడు ఖచ్చితంగా పైన వాటర్ ఉండాలి, కింద మధ్యలో గిన్నె అయితే పెట్టుకోవాలి. చూసారు కదా, అడుగు మాడినట్టుండి పొగలు వస్తున్నాయి కాబట్టి ఇది మాడిపోతుంది. కొంచెం మధ్య మధ్యలో చూసుకుంటా చేసుకోవాలి. నేను ఇందాక చెప్పినట్టు గిన్నె ఏదైనా మాడిన గిన్నె ఉంటే అది యూజ్ చేసుకోండి. చూసారు కదా, మధ్యలోకి గిన్నెలోకి కొంచెం వాటర్ అయితే వచ్చింది. ఇప్పుడు ఈ వాటర్తోనే మనం మెహందీ చేస్తున్నాం కాబట్టి మనం కొంచెం వాటర్ ఎక్కువగా ఉండేటట్టు చూసుకోవాలి. ఈ వాటర్ అంతా మనం సపరేట్గా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను నేను. మీరు చేసుకునేటప్పుడు ఒకసారి కొంచెం ఎక్కువ వాటర్ వచ్చేటట్టు చేసుకోండి. నేను కొంచెం మాడిపోతుంది అని చెప్పి స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం రసమే తీసుకున్నాను, అంటే కొంచెం వాటర్ వచ్చిందాకే ఉంచాను. మీరు కావాలనుకుంటే ఇంకొంచెం వచ్చిందాకా ఉంచుకోండి. చూసారు కదా, ఇప్పుడు మనం చేసిందంతా ఈ రెడ్ కలర్ దాంట్లోనే ఉందన్నమాట. దీంట్లోకి మనం మెహందీ పెట్టుకోవడానికి నేను చూపిస్తున్న కుంకుమ అయితేనే బాగుంటుంది, రెడ్ కలర్ కుంకుమ. ఇదైతేనే మనకు అచ్చం గోరింటాకు వచ్చినట్టు వస్తుంది. కాబట్టి మీరు మెరూన్ కలర్ది తీసుకున్నారంటే మాత్రం మీకు ఇంత పర్ఫెక్ట్గా అయితే రాదు. మీరు కలుపుకునేటప్పుడు ముందుగానే వాటర్ సరిపోతున్నాయా లేదా ఇవన్నీ చెక్ చేసుకొని కలుపుకోండి. మీరు కొంచెం ఎక్కువ పౌడర్ వేసేసినా కానీ లిక్విడ్ తక్కువగా ఉండి పేస్ట్ కరెక్ట్గా రాకుండా చిక్కగా వస్తుంది. కాబట్టి దానికి తగ్గట్టు కుంకుమ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మన హ్యాండ్కి గోరింటాకు ఎట్లా పెట్టుకుంటామో అట్లా పెట్టుకోవడమే. ఇన్స్టెంట్గా మెహందీ అయితే రెడీ అయిపోతుంది. ఇది ఈజీగా మీరు అంట్లు కడిగినా బట్టలు ఉతికినా సరే వన్ డే అయితే బాగా ఉంటుంది. కాబట్టి మీకు ఇది మంచి రిజల్ట్ అయితే చూపిస్తుందండి. నేను రిజల్ట్ వీడియో ఎండింగ్లో కూడా పెట్టాను, మీరు ఫుల్ వీడియో చూస్తేనే మీకు రిజల్ట్ అనేది ఎట్లా వచ్చింది ఏంటి అని చెప్పి మీకు అర్థమవుతుంది. నేను ఫస్ట్ గోరింటాకు పెట్టుకోవడానికి మనకి అగ్గిపుల్ల స్టిక్ ఉంటుంది కదా, అదైతే యూజ్ చేశాను. కానీ అదైతే బాగా రావట్లేదని చెప్పి హ్యాండ్తో అప్లై చేసుకున్నాను. ఇంక ఇప్పుడు దీని గురించి కొన్ని డీటెయిల్స్ అయితే మీకు చెప్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు చాలామంది పీరియడ్స్ టైం అని చెప్పి మనం గోరింటాకు పెట్టుకుంటే వెంటనే పీరియడ్స్ వచ్చేస్తాయేమో అని చెప్పి అనుకుంటూ ఉంటాం కదా. ఇప్పుడు ఇట్లా చేసేటప్పుడు మనకి ఆ పీరియడ్స్తో ప్రాబ్లం ఏమీ ఉండదండి. ఇది పెట్టుకోవటం వల్ల పీరియడ్స్ రావటం అట్లాంటివి ఏమీ ఉండదు, మనకి టెన్షన్ కూడా ఉండదు. కాబట్టి ఎప్పుడైనా మీరు ఇన్స్టెంట్గా పెళ్ళిళ్ళకి కానీ ఫంక్షన్లకు కానీ లేకపోతే చిన్న చిన్న పిల్లలకి పెట్టాలన్నా కానీ లేకపోతే పెళ్ళిళ్ళప్పుడు పారన్గా యూజ్ చేయాలన్నా కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. కాబట్టి మనం జస్ట్ ఒక 2-3 మినిట్స్ టైం కేటాయించామంటే చాలు, ఇంకా పనేమి లేదు, టెన్షన్ లేకుండా గోరింటాకు అయితే రెడీ చేసేసుకోవచ్చు. ఇదైతే మీరు ఏ పని చేసినా కానీ వన్ డే కంప్లీట్గా ఉంటుందన్నమాట. మీరు కొంచెం థిక్గా ఎక్కువగా పెట్టుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న ఈ పేస్ట్ని మన చేతులకి బాగా థిక్గా అప్లై చేసుకున్నాం అనుకోండి, పండటం కూడా బాగా థిక్గా పండుతుంది. ఈ మెహందీ ఆకుతో పని లేకుండా చాలా ఇన్స్టెంట్గా అయిపోతుందండి. ఇప్పుడు మెయిన్ సిటీస్లో ఉన్న వాళ్ళు గోరింటాకు ఉంటేనే గోరింటాకు పెట్టుకోవడానికి కుదిరిద్ది, లేకపోతే లేదు అని చెప్పి అందరూ ఆలోచిస్తూ ఉంటారు కదా. అసలు ఆకుతో పని లేకుండా మన ఇంట్లో ఉన్న 2 ఇంగ్రీడియంట్స్తోనే మనం మంచిగా గోరింటాకు అయితే పెట్టుకోవచ్చు. నన్ను నమ్మి మీరు ఒక్కసారి ట్రై చేయండి, వన్ డే అంతా కంప్లీట్గా ఉంటుంది, మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది కూడా. మెయిన్ పెళ్ళిళ్ళప్పుడు కూడా ఇన్స్టెంట్గా ఉపయోగపడుతుంది.
పిల్లలకి కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. మా పిల్లలైతే ఎప్పుడైనా గోరింటాకుతో పెట్టామనుకోండి, ఎక్కువసేపు ఉంచుకోవాలా, ఇంతసేపు ఉంచుకోవాలా, నేను ఉంచుకోను అని చెప్పి గొడవ చేస్తూ ఉంటారు. మా ఇంట్లోనే కాదు, మీ ఇంట్లో కూడా పిల్లలతో ఇదే ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉండుంటారు. ఇన్స్టెంట్గా జస్ట్ ఒక 2-3 మినిట్స్లోనే డ్రై అయిపోతుంది. అదిగాక ఇప్పుడు ఎండాకాలం కదా, ఇంకా తొందరగా ఫాస్ట్గా డ్రై అయిపోతుంది. నేను నీట్గా అందంగా పెట్టుకున్నాను అనుకోండి, కోన్తో పెట్టుకొని మీరు ఇలా దీంతో పెట్టుకున్నట్టు యాక్షన్ చేస్తున్నారు ఇవన్నీ అంటారు అని చెప్పి నేను చేత్తోనే ఇట్లా రాసేసుకున్నట్టు చేస్తున్నాను, మీకు అర్థమైద్ది అని చెప్పి నేను పెట్టుకుంది కాబట్టి ఇట్లా పెట్టుకున్నాను నీట్గా. నేనైతే మాత్రం జస్ట్ ఒక 5 మినిట్స్ ఉంచే సరిపోతుంది. నేను పెట్టుకున్న హ్యాండ్ని ఒకసారి వాష్ చేసుకుంటే చూడండి, ఈ ఒక్క ఫింగర్తోనే ఎంత ఎర్రగా కనిపిస్తుందో. ఇప్పుడు వీడియోలో రిజల్ట్ ఉంది, మీరు చివరి వరకు అయితే చూడండి. ఇట్లాగా నేను డ్రై అయిపోయేంత వరకు ఉంచుకున్నాను. ఏం లేదు, ఒకసారి ఇట్లా చెయ్యి ఇట్లా అన్నామంటే మొత్తం ఊడిపోతుంది అనమాట. అప్పుడు దాకా ఉంచుకొని తర్వాత నీట్గా హ్యాండ్ వాష్ చేసేసుకున్నాం అనుకోండి, మనకు కూడా ఇబ్బంది ఉండదు. మీరు వాటర్ కింద పెట్టి ట్యాప్లో వాటర్ వాష్ చేసుకున్నా కానీ ఇది పోదనమాట. అందుకే నేను రిజల్ట్ కూడా మీకు లైవ్లో అర్థం కావాలని చెప్పి నేను వాటర్ పెట్టి మరీ హ్యాండ్ వాష్ చేసి మరీ చూపించాను. చూసారు కదా, ఒక్కసారి హ్యాండ్ ఇట్లా అనంగానే పడిపోతుంది మొత్తం అంతా. చూసారు కదా ఈ ఫింగర్ ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఇప్పుడు హ్యాండ్ కూడా అంతకన్నా ఎక్కువ కలర్ఫుల్గా కనిపిస్తుంది. నాకు ఇన్స్టెంట్గా అయిపోవాలి, ఫాస్ట్గా అయిపోవాలని చెప్పి నేను తొందర తొందరగా ఇట్లా పెట్టేసుకున్నాను. మీరు ఇంకా హ్యాండ్కి పెట్టుకునేటప్పుడు చాలా అందంగా నీట్గా డిజైన్ చేసుకుని అయితే పెట్టుకోవచ్చు. చూసారు కదా, మన అమ్మమ్మల కాలంలో ఎక్కువగా ఇలాంటివి ట్రై చేసేవాళ్ళు. బెల్లంతో చేసిన గోరింటాకు ఇట్లాంటివి ఎక్కువగా ట్రై చేసేవాళ్ళు కిచెన్లో ఉన్న వాటితోనే. చూసారు కదా, హ్యాండ్ అంతా కలర్ఫుల్గా కనిపిస్తుందో, అచ్చం గోరింటాకుతో పెట్టినట్టే అనిపిస్తుంది కదా మీకు. కాబట్టి మీరు మీ పిల్లలకి ట్రై చేయండి ఒకసారి. ఎప్పుడైనా ఫంక్షన్స్ ఏదైనా అయినా సింపుల్గా ట్రై చేయొచ్చు, మన పిల్లలకి ట్రై చేయొచ్చు. పెళ్ళిళ్ళప్పుడు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కూడా చాలా ఈజీగా అయితే ట్రై చేయొచ్చండి. కాబట్టి ఒకసారి ఇంట్లోనే మీరు ట్రై చేసి చూడండి, మీకు వచ్చిద్దా రాదా రిజల్ట్ అని చెప్పి. మీకు రిజల్ట్ వస్తే మీకే అర్థమైపోతుంది ఇది ఎంత సింపుల్గా చేసేసుకోవచ్చు అని చెప్పి. ఇంకోటి ఏంటంటే చాలామంది మెరూన్ కలర్ కుంకుమ పెట్టుకుంటారు కదా, అది వాడామనుకోండి ఇంత కలర్ఫుల్గా అయితే మీకు హ్యాండ్ కనిపించదు. నేను చూపించాను కదా రెడ్ కలర్ కుంకుమ, అదే వాడాలి. అట్లా అయితేనే మనకు అచ్చం గోరింటాకు పెట్టుకున్నట్టు బయట అలా అనిపిస్తుంది. మా వీడియో మీకు నచ్చితే ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.